ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another video. So ఈ వీడియోలో ఏంటంటే మార్కెట్లోకి లేటెస్ట్ వచ్చేసిన మ్యాట్ ఫినిషింగ్ నెక్లెసెస్ చూపిస్తాను. మళ్ళీ చెప్తాను, చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
అండ్ మాది cash on delivery కూడా ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీకి 100 rupees courier charge, 100 rupees pay చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఆన్లైన్ పేమెంట్ చేసినట్టుగైతే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీకి 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ అనమాట. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే కొత్త కొత్త డిజైన్స్లోకి అయితే తీసుకెళ్ళిపోతాం. ఓకే, అండ్ స్టార్టింగ్ డిజైన్స్ వచ్చేసి మంచి మంచి డిజైన్స్ నుంచి స్టార్ట్ చేస్తానండి. చాలా లేటెస్ట్ జ్యువెలరీస్ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. నెక్ మీద వేసి చూపిస్తాను చూడండి. సో ఈ డిజైన్ చూడండి, మనకి మ్యాట్ ఫినిషింగ్ అనమాట. మొత్తం డిజైన్స్ అన్నీ కూడా మ్యాట్ ఫినిషింగ్లోనే వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. సైడ్ అంతా మనకి ముత్యాలు వస్తాయి. రూబీ గ్రీన్ ప్యాటర్న్ మొత్తం మల్టీ కలర్ వస్తుంది అనమాట. స్టోన్ అంతా ఫిట్టింగ్ కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. మనకి దీనికి ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్లో సింపుల్గా ఉంటుంది అనమాట. అండ్ మనకి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 అయితే పడుతుందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ కావాలన్న వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మీకు కనబడతాయి అనమాట. ఓకే, సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ అయితే నేనైతే రికమెండ్ చేస్తాను, ఎందుకంటే లుక్ వైజ్ అయితే సూపర్ డూపర్ ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. రూబీ గ్రీన్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట నెక్లెస్. చాలా చాలా బాగుంది. మ్యాట్ ఫినిషింగ్ అనమాట, మల్టీ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ లో చాలా చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చూడండి మీరు, చాలా బాగుంటుంది. చాలా చాలా ఎక్సలెంట్ గా నీట్ గా ఉంటుంది అనమాట. డిజైన్ కానీ స్టోన్ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. 1100 మాత్రమే. నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి అనదర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మ్యాట్ ఫినిషింగ్ లో వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది. స్టోన్ క్వాలిటీ చూసిన, డిజైన్ చూసిన చాలా అంటే చాలా చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్. యూ షేప్ లో వస్తుంది అనమాట. మెడ మొత్తం నిండుగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మెడ మొత్తం నిండుగా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 అంటే 1300 పడుతుంది. మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట. పుష్ బ్యాక్ లో వస్తే స్మాల్ స్టడ్ టైప్ లో. ఓన్లీ 1300 అంటే 1300 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ అయితే చేసేయండి. All over India cash on delivery కూడా ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే కంటి టైప్ లో ఉంటుంది చూడండి. కంటి టైప్ మొత్తం అన్ని మ్యాట్ ఫినిషింగ్ అనమాట. సైడ్ అంతా మనకి ట్యూబ్ లైట్ స్టోగర్ స్టోన్ టైప్ లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది డిజైన్. చాలా బాగుంటుంది అండి. ఎక్సలెంట్ గా నీట్ గా ఉంది డిజైన్. మనకి గజిబిజిగా కాకుండా నీట్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది డిజైన్. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ కొంచెం లాంగ్ వస్తాయి అనమాట. చూడండి, ఇట్లా వస్తాయి అన్నమాట ఇయర్ రింగ్స్. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా చాలా బాగుందండి. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100, 1100 మాత్రమేనండి. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మనం చూడండి, చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి, ఓన్లీ 1100 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. పుష్ బ్యాక్లో వస్తుంది, ఓన్లీ 1100. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. స్టోన్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్ నీట్గా ఉంది. డిజైనర్ పీస్ అనమాట, చాలా మంచి పీస్, చాలా ఎక్సలెంట్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి మనకి 1300, 1300 పడుతుంది. మనకి ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్లో వస్తాయి అన్నమాట, 1300. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మనకి నెక్లెస్ చాలా చాలా బాగుంటుంది చూడండి. స్టోన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండి. మల్టీ కలర్ స్టోన్స్ అయితే మొత్తం మల్టీలో వస్తాయి. డిజైన్ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. మనకి దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా ఉంటాయి అనమాట పుష్ బ్యాక్లో. చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 అంటే 1300 మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి డిజైన్. చాలా అంటే చాలా చాలా బాగుంది డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉంది నీట్గా. టోటల్ కంప్లీట్గా రూబీ అండ్ వైట్ సీజర్స్లో వస్తాయి అనమాట. చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా ఎక్సలెంట్గా నీట్గా ఉందన్నమాట. స్టోన్ క్వాలిటీ చూసుకున్నా డిజైనింగ్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట, పుష్ బ్యాక్లో వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి. సో ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వీడియో ఆల్రెడీ 5 minutes start చేసింది, సో దానికోసం ఎండ్ అయితే చేస్తున్నా. అండ్ నెక్స్ట్ పార్ట్ 2 కావాలంటే పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి. లేదా మీకు బ్యాంగిల్స్ వీడియో కావాలనుకుంటే బ్యాంగిల్స్ వీడియో పెడతాను సీజర్స్ లో. లేదు దీనికి పార్ట్ 2 కావాలనుకుంటే దీనికి పార్ట్ 2 చూపిస్తాను. మీకు ఏం కావాలనేది కింద కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ బట్టి నేను డిజైనింగ్ అయితే మీకు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. అంటే take care, bye bye.